అమరవీరుల యొక్క సంస్మరణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో త్యాగాలు చేసినటువంటి వారిని గుర్తుంచుకోవడం అనేది మన ధర్మం. పోలీస్ శాఖ అంటే కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్పీ వరకు ఏదైనా సమస్య వస్తే రోడ్డెక్కి ఉగ్రవాదుల్ని, క్రిమినల్స్ని ఎదిరించి తన ప్రాణాలను ప్రాణంగా పెట్టి తను చేస్తారు. నేను చిన్నప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ అంటే ఎంతో బాగా నాకు అనుభవం ఉంది. ఏ ఒక్కరికి ఏ కష్టం వచ్చినా కూడా ఒక పిల్లాడు చిన్న దెబ్బ తగిలితే అమ్మా అని అనిసినట్టుగా ఎవరికైనా ఒక సామాన్యుడికి కనుక అన్యాయం జరిగితే నేను పోలీస్ దగ్గరికి వెళ్తాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని ఎంతో ధైర్యంగా నమ్మకంగా వెళ్తాను. కారణం ఏంటంటే అక్కడ న్యాయం జరుగుతుంది. అతను పూర్తి ప్రజల యొక్క, రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల యొక్క విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూనే ఉండాలి. ఎప్పుడు కూడా పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని, అన్యాయం జరిగిన వాళ్ళని చేస్తారని, ఎవరైతే ఇబ్బందులు సఫరాల్సి ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి పోలీసు వ్యవస్థ మీద ఉన్న నమ్మకం. మరి ఆ త్యాగాలు చేసి ఈ రోజు ఉగ్రవాదుల్ని, నేరస్తుల్ని ఎదిరించి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి అమరవీరులందరూ కూడా నా హృదయపూర్వకంగా ఇండియా ఘటిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.